అంత దురదృష్టకర పరిస్థితి వస్తే సుజాత ఆలోచన రాలేదు. అసలు ఆ రోజుల్లో కుదిరేది కూడా కదా, అయినా ఆలోచన రాలేదు. అలా చూసుకుంటూ ఉండిపోయింది. ఉంటే ఒక విచిత్రం జరిగింది. పరిస్థితులన్నీ ఒకలాగే ఉండవు కదా. శ్వేతకేతు గమనిస్తున్నాడు. సహజంగా తండ్రి లేని పిల్లవాడు కావడం వల్ల ఈ ఉద్దాలకుడు మనవణ్ణి ఎప్పుడూ ఒళ్ళో కూర్చోబెట్టుకునేవాడు. నాన్న నాన్న అంటే ఆయన కూడా నాన్న అనేవాడు. ఎవరెవరికి నాన్నో తెలిసేది కాదు. నాన్న నాన్న అని, నాన్న నాన్న అని. శ్వేతకేతువులో అసూయ బీజం ప్రవేశించింది. అసలు ఎందుకంటే ఆయన కొంచెం ఎదిగాడు కదా, బావగారు పోయే సమయానికి ఆయనకు ఒక 10 ఏళ్ళు ఎంతో వయసు ఉంది. నేను అసలు కొడుకును కదా, నా తండ్రి ఈయన ఏదో పెంచుకున్నాడో ఏం చేశాడో నాకు తెలియదు, ఈయన్ని ఊళ్ళో కూర్చోబెట్టుకుని నాన్న నాన్న అంటాడు, ఆయన కూడా అంటాడు ఏమిటిది అని ఓసారి చనువుగా astavakrudu తండ్రి ఒళ్ళో కూర్చుని ఉంటే, నీకు ఈయన తండ్రి కాదు నాకే తండ్రి, పో నీ తండ్రిని వెతుక్కో అని లాగేశాడు. సరిగ్గా ధ్రువోపాఖ్యానంలో వస్తుంది ఈ కథ. పిల్లల్లో ఆ భావాలు ఉంటాయి. మళ్ళీ అదే శ్వేతకేతువు పెద్ద అయిన తర్వాత